ఏ కారణం చేత తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నామో అందరికీ తెలుసు. పిల్లలు దాదాపు 1200 మంది 14 సంవత్సరాల పోరాటం చేసి తెచ్చుకున్న తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెచ్చుకుంటే 9.5 సంవత్సరాలు పరిపాలించినటువంటి కేసీఆర్ గారు అహంకారంగా, ఇష్టారాజ్యంగా నేను తెచ్చిన నా ఇష్టం వచ్చినట్టు చేస్తా అని చెప్పేసి ఫామ్ హౌస్ లో పడుకుని తనకు నచ్చిన విధంగా ఎవరిని కలవకుండా అప్రజాస్వామికంగా అది మంచా కాదా అని చూడకుండా ఇష్టం వచ్చినట్లు పరిపాలన చేస్తే అది సహించలేక ఈ తెచ్చుకున్న రాష్ట్రం ప్రతి ఒక్కరు కూడా సుభిక్షంగా కడుపు నిండా అన్నం తినాలి, మంచి ఇంట్లో పండుకోవాలి, వాళ్ళ పిల్లలకు మంచి ఉద్యోగాలు రావాలి, వాళ్ళ పిల్లలకు మంచి చదువు చెప్పించాలి, అట్లాగే వ్యవసాయం చేసుకునే ప్రతి రైతు సంతోషంగా ఉండాలని చెప్పేసి ఒక సంకల్పంతో ఎలక్షన్స్ కూడా ఒక 4 నెలల ముందు నారాయణ రెడ్డి గారు నేను మాకున్న పదవులు వదిలేసి మన ప్రాంతం ముద్దు బిడ్డకు ముఖ్యమంత్రికి అవకాశం వస్తుందని చెప్పేసి అహర్నిశలు పనిచేసి జిల్లాలో నభూతో నా భవిష్యత్ అన్న విధంగా మొత్తం కాంగ్రెస్ ఆల్మోస్ట్ స్వీప్ చేసింది మీ అందరికీ తెలుసు. తెచ్చుకున్న తెలంగాణలో నిజమైన ప్రజాస్వామిక పరిపాలన రావాలని చెప్పేసి ఏ సంకల్పంతోనైతే మేము ఈ గవర్నమెంట్ తెచ్చుకున్నామో 100కి 100% ఈరోజు నిజం చేస్తున్నటువంటి సందర్భం చాలా సంతోషంగా ఉంది. ఎంతో మంది ఇల్లు లేని వాళ్ళందరూ కూడా ఈరోజు ఇల్లు కట్టుకునే అవకాశం వచ్చింది. గత ప్రభుత్వం అయితే ఏం చేసిందో చెప్తా, ఎలక్షన్ ముందు కాగితాలు ఇచ్చేది, ఎలక్షన్ ముందు పిల్లలందరికీ ఉద్యోగాలు పిల్లలందరికీ డబ్బులు ఇస్తున్నాం ఏమైనా పెట్టుకోండి ఎలక్షన్ ముందు చేసే డ్రామాలు చేసేవారు. కానీ అట్లా కాకుండా ఈ రోజు నెలకు 6,500 కోట్ల రూపాయలు అప్పు చెల్లించుకుంటూ చేసిన అప్పులు 8 లక్షల కోట్ల అప్పులకు అసలు వడ్డీ ప్రతి నెల కట్టుకుంటూ కూడా ఇచ్చిన మాటకు కట్టుబడి రైతులకు ఇస్తాన్న విషయాలన్నీ రైతులకు ఇచ్చుకుంటూ ఉద్యోగాలు మీరు కష్టపడి మీ పిల్లలు తిండి తినక దాచిపెట్టే డబ్బులు హైదరాబాద్ ఒక రూమ్ పెట్టి పిల్లలు చదివిస్తారు. అట్లా పిల్లలకు 9.5 సంవత్సరాల్లో ఒక్క ఎగ్జామ్ అంటే ఒక్క ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా కుటుంబాలను రోడ్డు మీద పడేస్తే మేము తగిన శాస్తి చేయాలని చెప్పి బయటకు వచ్చినాం. కానీ ఈరోజు వచ్చిన గవర్నమెంట్ ఓన్లీ 12 నెలల లోపట్నే, అంటే 6 నెలలు ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత 10-12 నెలల లోపట్నే 62,000 ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు పిల్లలకు ఇచ్చిండ్రు. అంతేకాకుండా చాలా మంది పిల్లలకు ఏదైనా చేసుకొని బతుకుతారని చెప్పేసి రాజీవ్ యువ వికాసం స్కీమ్ తీసుకొచ్చి దాదాపు 6,000 కోట్లు, అట్లాగే బ్యాంక్ సబ్సిడీతో 9,000 కోట్లతోని తొందరలోనే అవి కూడా శాంక్షన్ లెటర్స్ వస్తాయి. ఇప్పుడు ఇల్లు ఎంత ముఖ్యం, కనీసం వానకు ఎండకు తడవకుండా ఒక ఇంట్లో జాగ్రత్తగా ఉండాలి. తల్లి ఒక కుటుంబం అంటే ఇల్లు కావాలి. అనాలోచితంగా నేను 2 బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పి 9.5 సంవత్సరాలు అల్లుడు ఎలా వండుకోవాలి, మేకలు ఎలా కట్టేసుకోవాలి అని మాట్లాడిన ఆయన ఈ kalwakurthy నియోజకవర్గం మొత్తంలో ఒక్క kalwakurthyలో తప్ప అది కూడా సగం వదిలిపెడితే ఎమ్మెల్యే గారు తన సొంత నిధులను వెచ్చించి ఆ ఇల్లు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఏ ఒక్క గ్రామంలో అన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా కేసీఆర్ది? ఒక అనాలోచితంగా, ఒక మూర్ఖంగా ఎవరితో ఆలోచన చేయకుండా తన చిత్తశుద్ధి ఏదో తను చేస్తే నేనేదో చేయగలను, వేరే వాళ్ళైతే చేయలేరు అని చెప్పి అనుకుంటు అది తప్పని నిరూపణ అయింది. ఈ రోజు ఇందిరమ్మ ఇల్లును ప్రతి గ్రామంలో ఇల్లు ఎవరికి లేదో వాళ్ళకి ఇచ్చేటువంటి బృహత్తర కార్యక్రమం చేస్తూ వచ్చే సంవత్సరంలో పట్టే దాదాపు ఈరోజు kalwakurthy నియోజకవర్గంలో 3500 ఇండ్లు, అట్లాగే ఇంకా కూడా మాకు కావాలని చెప్పి ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేస్తే అదనంగా ఇంకొక 1000 ఇండ్లు కూడా వచ్చే అవకాశం ఉంది, ఇస్తామని చెప్పి ప్రామిస్ చేసిండు. ఫస్ట్ ఇవైతే కట్టుకోండి, మిగతా 1000 కూడా ఇస్తామని చెప్పిండు. ఏ పరిపాలన బాగుంది? రేవంత్ రెడ్డి గారు వచ్చిన వెంటనే పొద్దున్న లేస్తే సోషల్ మీడియా పెట్టుకొని ఏం చేస్తలేడు, తిట్ల ముఖ్యమంత్రి అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడలేదు. పరిపాలనలో పోటీ పడాలి. ఈ రోజు వచ్చిన సంవత్సరం సంవత్సరంన్నర లోపటినే ఎన్ని మంచి పనులు చేస్తున్నారు. ఎస్సీలకు సపరేట్ స్కూలు, ఎస్టీలకు సపరేట్ స్కూలు, బీసీలకు సపరేట్ స్కూలు, మైనార్టీలకు సపరేట్ స్కూల్, రెసిడెన్షియల్. ఒక కులాన్ని ఒక కులంతో కలవనీయకుండా విభజన చేసి ఓట్ల రాజకీయం చేసి ప్రజల మధ్య సమైక్యత లేకుండా చేసినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే ఈరోజు international standard integrated schools, English medium schools ప్రతి నియోజకవర్గంలో పెట్టి 2600 మంది విద్యార్థులకు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఒకే ప్రాంతంలో ఒకే ప్లేస్ లో అందరూ కలిసి ఉండి చదువుకునేటువంటి చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారిది. పరిపాలన అంటే ఇలా ఉండాలి కానీ తనకు నచ్చినట్లు చేసుకుంటూ పోయాడు. ఇంకా నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఈ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రామిస్ చేసిందో ఉచిత బస్సు, కొంతమంది అంటారు ఏంటి ఉచిత బస్సు అని, కష్టపడేటోళ్ళకి తెలుస్తుంది. వాళ్ళ పిల్లలు హైదరాబాద్లో చదువుతున్నారంటే ఆ అమ్మ కొడుకుని చూడడానికి ఉచితంగా పోయి పొద్దున పోయి సాయంత్రం వస్తుంది. ఉద్యోగం చేసుకునే ఆడవాళ్ళు వాళ్ళు కాదు ఉచితంగా బస్సులు ఉపయోగించుకుంటున్నారు. ఏదైనా ప్రామిస్ చేసినామంటే నిలబెట్టుకున్నాం. 200 యూనిట్ల విద్యుత్తు దాదాపు 1500 రూపాయలు నెలకు ఆదా చేస్తున్నట్టు. 200 యూనిట్లు అంటే మాటలు కాదు, సంవత్సరానికి 18,000 రూపాయలు ప్రతి కుటుంబానికి ఇస్తున్నట్టే లెక్క. అంత బడ్జెట్లో అంత బర్డన్ పడుతున్నా కూడా, అంత బాధ్యత భారం పడుతున్నా కూడా వెనకలు వేయకుండా ఉచిత బస్సు, ఉచిత విద్యుత్తు, అట్లాగే పిల్లలకు ఉద్యోగాలు. అనాలోచితంగా మూర్ఖంగా 58 సంవత్సరాలు ఉద్యోగ పదవి విరమణ ఉంటే దాన్ని 61 సంవత్సరాలు పెంచింది. ఎందుకంటే పిల్లలకు ఉద్యోగాలు రాకపోయే కొద్దికు రిటైర్మెంట్ అయిన వాళ్ళకు పైసలు ఇవ్వబడుతుంది అని చెప్పేసి అడిగిపోయింది. మరి అదా పరిపాలన ఈ రోజు 62,000 మందికి ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చి ఇంకా కూడా ఎవరికి కావాలంటే వాళ్ళకు ఏ శాఖలో ఖాళీ ఉందో తీసుకుని ఎప్పటికప్పుడు నింపుదామని చెప్తున్నారు రేవంత్ రెడ్డి.
పరిపాలన ప్రజాస్వామ్యబద్ధంగా చక్కగా నడుస్తుంది కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం అన్నం తింటున్నారు, కడుపు నిండా దీవిస్తున్నారు. ఇంతకుముందు మోటు బియ్యం ఇచ్చి వ్యాపారులు అమ్ముకోవడానికి వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చింది, మిల్లర్లు అమ్ముకోవడానికి ఒక అవకాశం ఇచ్చింది. కానీ ఈరోజు ఏ తల్లి కూడా సన్న బియ్యం అమ్ముకుంటలేదు. పిల్లలకు మంచి భోజనం పెడుతుంది, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు వస్తున్నాయి, పిల్లల చదువులకు అందరు కలిసినట్టు ఒక సమసమాజం ఏర్పడే విధంగా రేవంత్ రెడ్డి గారు పరిపాలన చేస్తున్నారు. ఇది పరిపాలన ప్రజాస్వామ్యం అంటే. గతంలో చేస్తే గద్దరెళ్ళినా కూడా రోడ్డు మీద అక్కడ పక్కన కూర్చోవాల్సినటువంటి అవసరం ఉంది. అపాయింట్మెంట్ ఇయ్యలే, మంత్రులకు అపాయింట్మెంట్ లేదు, ఎమ్మెల్యేలకు మాట్లాడే అర్హత లేదు. ఈ రోజు పదవి పోయిన తర్వాత రోడ్డు మీద పడి ఎలా ఒట్టుకుని వస్తుందో మీరు చూస్తూనే ఉన్నాం. పరిపాలన అంటే ప్రజలకు కష్టం వస్తే వారిపై వాళ్ళ సంతోష పెట్టాలి, వాళ్ళకి ఏం కావాలో ఆలోచన చేసి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బాధ్యత. తిండి, కంటిన్యూ చెప్పడానికి ఇల్లు, చదివించడానికి మంచి వ్యవస్థ, మంచి హాస్పిటల్స్, 100 బెడ్ హాస్పిటల్ kalwakurthyలో కడతా ఉన్నారు, ఆమె 50 బెడ్ హాస్పిటల్ కడతా ఉన్నారు. ఇది వ్యవస్థ నిర్మాణం అంటే. వ్యవస్థ నిర్మాణం చేస్తే నారాయణ రెడ్డి గారు అన్నారు, ఏ మన పార్టీ కార్యకర్త అని చెప్పి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైతే నిజమైనటువంటి పూరెస్ట్ పూర్ ఉంటారో, ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళందరినీ హక్కులు చేసుకుని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని చెప్పాడు. అదే ఆలోచన తీరు. ప్రతి ఒక్కరిని కలుపుకొని వాళ్ళకి కావాల్సినటువంటి మినిమం ఏమేం కావాలో అవన్నీ ఏర్పాటు చేస్తూ ఈ 5 సంవత్సరాల్లో ఇందిరమ్మ పరిపాలన మరొకసారి పేదలను హక్కులు తెచ్చుకునే విధంగా సాగుతున్నందుకు, మన ప్రాంత బిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినందుకు మనందరం గర్వపడాలి. ఈ పరిపాలనలో మీరందరూ భాగస్వాములు అవ్వాలి. ముందు వరుసలో ఉన్నటువంటి నాయకులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు లబ్ధిదారులందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. తప్పకుండా 400 ఎస్ఎఫ్టీకి ఎక్కువ, 600 ఎస్ఎఫ్టీకి తక్కువ కట్టుకోండి. ఎక్కువ కట్టుకున్నట్లయితే మళ్ళీ వాళ్ళు బిల్డింగ్ ప్రాబ్లం చేస్తారు. కాబట్టి మీ దగ్గర ఏమైనా డబ్బులు ఉంటే కూడా పూడ్చి 600 ఎస్ఎఫ్టీ మంచి ఇల్లు కట్టుకోండి. మీ ఇళ్ళలో కొంచెం భోజనం చేస్తాం, శరవేగంగా కట్టుకోవాలి, అందరం సంతోషంగా ఉండాలి, kalwakurthy సుభిక్షంగా మారాలి. నీళ్ళు వచ్చినాయి, ఇల్లు వచ్చినాయి, పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, సన్న బియ్యం అన్నం వస్తుంది. ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి మీ ఆశీర్వాదం ఎప్పుడూ రేవంత్ రెడ్డి గారి మీద, కాంగ్రెస్ నాయకుల మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.